అంటే ఈఫీ ఫెస్టివల్కి వచ్చి మేము balakrishna గారి గురించి మాట్లాడబోతే ఎలా అనిపించింది?
Oh, it was wonderful. నిన్న చూసాం అక్కడ ఓపెనింగ్లో బాలగారిని చూసాం. ఆయన వచ్చి he shook hands with all of us. It was so nice of him. వెనకాల వచ్చి he met us and went. So sweet of him. It's always like we were screaming జై బాలయ్య, జై జై బాలయ్య. We were screaming for us. బాలాగారు అంటే he is like an entertainer for us. So
ఎలా అనిపిస్తుంది 56th IFFI festival?
Yeah, ఇది ఫోర్త్ ఇయర్ నాకు. నేను స్టీరింగ్ కమిటీలో ఉన్నాను ఫోర్త్ ఇయర్ కంటిన్యూస్గా. చాలా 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 లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ నాకు. మేము ఇక్కడ వచ్చి ఏం అందరికీ చెప్తున్నాను కాకుండా నేర్పించడానికి ఏముంది మన దగ్గర, అది ఉంది. So it's a learning experience. Possibility అయితే ఇంకా ఎవరైనా ఒక మాస్టర్ క్లాస్లో ఉంటే మేము ఉంటాం. లాస్ట్ ఇయర్ మణి సార్ ఉన్నప్పుడు నేను వచ్చాను, మాస్టర్ క్లాస్కి ఫుల్గా కూర్చుని చూసాను ఆయన. ఎందుకంటే మణి గారు సినిమా చూస్తే మనకు తెలిసిపోతుంది, అర్థమవుతుంది సినిమా అంటే ఏంటండి. Is the god of cinema. So అలాంటి ఉన్నప్పుడు it's a learning experience. So I think we all try to learn.
Madam, A cinema చూశారు?
నిన్న ఓపెనింగ్ సినిమా చూసాను, బ్లూ ట్రైల్, ఒక బ్రెజిలియన్ సినిమా చూసాం. It's a freaky fun about one old woman, కానీ it's so nice and happy. అది మామూలుగా ఆ ఏజ్లో ఉన్నప్పుడు సాడ్ ఫీలింగ్గా ఉంటుంది, ఫ్యామిలీలో ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది కాకుండా it was very free, loving and happy film. So it was very nice.
ఇంక.